కాలమునందు ఏకనైమిషారణ్యమున సూత మహర్షి అనేటువంటి ఒక మహర్షి ఉండేవాడు. ఆయన వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు చెప్పడంలోని మంచి బహుముఖ ప్రజ్ఞాశాలి.
అమ్మ కాళ్ళకి అక్షింతలు చూడమ్మ, కాళ్ళకి నలుగురికి కాదు అక్షింతలు.
అటువంటి సూత మహర్షిని మహామునులందరూ కూడా ఈ విధంగా అడిగారు. మానవలోకంలోని మానవులకు అనేక కష్టాలు బాధలతోటి బాధపడుతున్నారు, అవన్నీ పోయి సిరి సంపదలు భోగభాగ్యాలు కలిగేటువంటి వ్రతం ఏదైనా ఉంటే చెప్పండి మహాప్రభు అని చెప్పి ఆ పౌరాణిక బ్రహ్మ అయినటువంటి ఆ సూత మహర్షిని అడిగారు. దానికి ఆ సూత మహర్షి చాలా సంతోషం, మంచి ప్రశ్న అడిగారు, చెప్తున్నాను శ్రద్ధగా వినండి అని చెప్పి ఈ విధంగా చెప్తున్నాడు. పూర్వకాలమునందు ఇదే ప్రశ్నను నారద మునీంద్రుల వారు ఆ శ్రీ మహావిష్ణువుని అడిగారు.
ఆహా, కథ అవుతుందమ్మా.
నారద మునీంద్రుల వారు అన్ని లోకాలు తిరుగుతూ ఒక శుభ సమయమున ఆ యొక్క శ్రీ మహావిష్ణువు లోకమైనటువంటి వైకుంఠానికి వెళ్ళారు. వెళ్ళి ఈ విధంగా అడిగారు, ఈ విధంగా అన్నారు. ఇందాకలా మా గురువుగారు మంత్రపుష్పంలో చెప్పినట్టుగా లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం రాజాదిరాజాయ ప్రసన్నదాహినీ నమో వయం వయ శ్రవణాయ కూర్మహే అని చెప్పి మా గురువుగారు మంత్రపుష్పంలో ఎలా చెప్పారో అలాగా నారద మునీంద్రుల వారు ఆ శ్రీ మహావిష్ణువుని స్తుతించారు. స్తుతించగానే ఆ శ్రీ మహావిష్ణువు సంతోషించి నారదాని రాక గల కారణం ఏమిటయ్యా అని చెప్పి అడిగారు. అడిగితే నారదుడు ఈ విధంగా చెప్పాడు, నేను అన్ని లోకాలు కూడా తిరిగాను, మానవ లోకంలో మనుషులు మాత్రం అనేక మానవులు మాత్రం అనేక బాధలు, ఈతి బాధలు, గత జన్మలో చేసినటువంటి పాపపుణ్యాలతోటి బాధపడుతున్నారు. కాబట్టి వారి బాధలన్నీ పోయి సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలిగే నోము కానీ వ్రతము కానీ ఉంటే చెప్పండి అని చెప్పి ఆ యొక్క నారద మునీంద్ర వారు ఆ శ్రీ మహావిష్ణువుని అడిగారు. అయితే లోక కళ్యాణార్థమై నీవు అడిగిన ప్రశ్న కూడా చాలా బాగుంది నారద, చెప్తున్నాను శ్రద్ధగా వినని చెప్పి చెప్తున్నాడు. రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతం అనేటువంటి ఒక వ్రతం ఉంది. ఆ వ్రతాన్ని ఎవరు ఏ కోరికతో చేస్తే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెప్పి చెప్పాడు. దానికి ఆ నారద మునీంద్ర వారు ఈ విధంగా అన్నారు, అన్ని లోకాలకి కూడా అధిపతి మీరే, సమస్త దేవతలు, మహర్షులు, ఋషులు అందరూ కూడా మీ ఆధీనంలోనే ఉన్నారు. ఈ సత్యనారాయణ స్వామి వారు ఎవరని చెప్పి అడిగాడు. అడిగితే దానికి ఆ శ్రీ మహావిష్ణువు ఈ విధంగా అన్నాడు, చెడును అంతం చేయడానికి, మంచిని కాపాడటానికి, లోకాలు సుభిక్షంగా ఉండటానికి నేను ఎత్తిన అవతారాల్లో ఒక అవతారమే ఈ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి అవతారం అని చెప్పి చెప్పాడు. ఈ వ్రతాన్ని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని చెప్పి వర్ణ భేదం లేకుండా ఏ వర్ణం వారైనా చేయవచ్చు, అన్య మతస్థులు కూడా చేయవచ్చును. దీనిని స్వగృహమునందు కానీ, నదీ తీరమునందు కానీ, సముద్ర తీరమునందు కానీ, ఎక్కడైనా దేవాలయ ప్రాంగణమునందు కానీ ఎక్కడైనాను చేయవచ్చును. ఏకాదశి నందు కానీ, పౌర్ణమినందు కానీ చేయవచ్చును. అలాగే కార్తీక మాసమునందు కానీ, రవి సంక్రమణమునందు కానీ, మాఘమాసమునందు కానీ, ఆ మాసము ఈ మాసము అని లేకుండా ఏ మాసమునందైనా చేయవచ్చును. ఎప్పుడైనాను చేయవచ్చు. పగలు కానీ, రాత్రి కానీ, మధ్యాహ్న సమయం కానీ, సాయంకాల సమయం కానీ చేయవచ్చును. దీనికి కావలసినటువంటి సామాగ్రి ఏమిటయ్యా అంటే గోధుమ నూక ప్రసాదము, అలాగే ఎక్కడైతే ఆ దంపతులు కూర్చొని ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తారో ఆ యొక్క ప్రదేశం అంతా కూడా ఆవు పేడతో కల్లాపు జల్లి ఒక తెల్లని వస్త్రాన్ని పరిచి చక్కగా దాని మీద 5 గుంజాల బియ్యాన్ని కానీ ధాన్యాన్ని కానీ బియ్యాన్ని కానీ పోసి చక్కగా నవగ్రహాలు, అధిదేవతలు, ప్రత్యర్థి దేవతలు, అష్టదిక్పాలకులు అందరినీ కూడా ఆ మండపంలోనికి ఆహ్వానించాలి. మండపం మధ్యలోని నా భార్య లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఆ యొక్క కలశాన్ని ఉంచాలి. ఉంచి షోడశోపచార నామాలతోటి నన్ను నా భార్య అయినటువంటి లక్ష్మీదేవిని కూడా పూజించాలి. పూజించి చక్కగా ఆ తల వేసుకుని బ్రాహ్మణోత్తమ ప్రసాదాన్ని కూడా తీసుకుని ఆ బ్రాహ్మణోత్తమ ఆశీర్వాదం కూడా తీసుకుని బంధువులందరికీ కూడా ఆ ప్రసాదాన్ని పంచాలి. పంచి మీ శక్తానుసారం భోజనం కూడా పెట్టవచ్చు అని చెప్పి ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి వ్రత విధానం అంతా కూడా ఆ నారద మునీంద్రుల వారు ఇది ఆ శ్రీ మహావిష్ణువు నారద మునీంద్రుల వారికి వివరించారు. ఇది స్కాంద పురాణ ఇతిహాసం సత్యనారాయణ స్వామి వ్రతకల్ప ప్రథమోధ్యాయ సమాప్త. గోవింద. మీ చేతిలో అక్షంతలు ఇందులో వేసుకోండి.
అన్నీనా?
5 అధ్యాయాలకి ఇందులో వేసుకోండి. అలాగే మీరందరూ అలా పట్టుకునే ఉండండి అమ్మా. ఒక కొబ్బరికాయ కొట్టండి అమ్మా.
అన్ని ఒక దగ్గర పెట్టించేయండి. ఇది ఆఖరి దండం పెట్టి పెట్టేవారు, దండం పెట్టి పెట్టి ఆఖరి
రాయి ఎక్కడుంది? అదే ద్వితీయోధ్యాయ ప్రారంభ. మళ్ళా అక్షంతలు పట్టుకున్నాను, వేయకూడదు.
ఉంటున్నానా?
అయితే అప్పుడు ఆ సూత మహర్షి మహామునులందరికీ కూడా, నాయనలారా మీకు మరి ఒక కథను చెప్తున్నాను, శ్రద్ధగా వినండి అని చెప్పి చెప్పాడు. అయితే అప్పుడు ఆ నారద మునీంద్రుల వారు మానవ లోకానికి ఈ వ్రతాన్ని ఏ విధంగా చేరవేద్దాం మీరే చెప్పండి అనగానే, భారతదేశంలోని చక్కగా సకల సాంప్రదాయాలు కూడా ఉన్నటువంటి పుణ్యనదులు అన్నీ కూడా ఉన్నటువంటి భారతదేశంలోని కాశీపట్టణం అనేటువంటి ఒక పట్టణాన్ని చూపించాడు ఆ శ్రీ మహావిష్ణువు. ఆ కాశీపట్టణంలోని ఒక పేద బ్రాహ్మణుడు భిక్షాటన చేసుకుని బతుకుతున్నాడు. ఆ శ్రీ మహావిష్ణువు ఆ బ్రాహ్మణోత్తముని చూపించి ఈ బ్రాహ్మణోత్తముడి ద్వారానే ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి వ్రతం మానవలోకం అంతా కూడా చేరేలా చేద్దామని చెప్పి ఆ శ్రీ మహావిష్ణువు నారద మునీంద్రుల వారు వృద్ధ సాధువు అవతారంలో ఆ యొక్క బ్రాహ్మణోత్తముడు ఉన్నటువంటి ఆ కాశీపట్టణానికి చేరుకున్నారు. చేరుకొని అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముని ఆ సాధువు ఈ విధంగా అడిగాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నీవా వేద విద్యలన్నీ కూడా తెలిసిన వాడివి, 4 వేదాలు చదివిన వాడివి, సమాజాన్ని సమాజంలో పరిస్థితుల్ని గాడిలో పెట్టగలవాడివి, నీవు భిక్షాటన చేసుకుని బతుకుతున్నావు ఏమిటయ్యా అని చెప్పి అడిగాడు. అడిగితే వేద విద్యలు అయితే నేర్చుకున్నాను కానీ అది చెప్పడానికి పిల్లలు ఎవరూ లేరు, నా భార్యకి 3 దినాలకు ఒకసారి కూడా, అంటే 3 రోజులకి ఒకసారి కూడా నేను భోజనం పెట్టలేకపోతున్నాను, అందుకని చెప్పి భిక్షాటన 4 ఇళ్లలో భిక్షాటన చేసుకుని ఆ వచ్చిన ధనంతోనే నేను నా భార్య భోజనం చేస్తున్నామని చెప్పి చెప్పాడు. చెప్పగానే ఆ సాధువు ఈ విధంగా అన్నాడు, బాధపడకు బ్రాహ్మణోత్తమ, కాలం కలిసి రానప్పుడు పాండవులంతటి వాళ్లే 13 ఏళ్ళు అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేశారు. మానవ మాత్రంలో మనకి ఇవన్నీ సహజం అని చెప్పి రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఒకటి ఉన్నది. ఆ వ్రతాన్ని చక్కగా మొదటి అధ్యాయంలోని నేను మీకు ఏ విధంగా చెప్పానో ఆ సాధువు ఆ బ్రాహ్మణోత్తముడు చెప్పాడు. ఈ వ్రతాన్ని ఎవరు ఏ కోరికతో చేస్తే ఆ కోరిక నెరవేరుతుంది. కాబట్టి వెంటనే నీవు ఈ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చెయ్యి, తప్పకుండా నీకు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిరి సంపదలు కలుగుతాయని చెప్పి చెప్పాడు.
చెప్పి ఇద్దరూ కూడా అంతర్ధానం అయిపోయారు. ఆ సాధువులు ఇద్దరూ కూడా, అంటే ఆ శ్రీమన్నారాయణుడు ఆ నారద మునీంద్రుల వారు అంతర్ధానం అయిపోయాడు. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు మనసులోని ఇలా సంకల్పించుకున్నాడు, సత్యదేవ, ఈరోజు భిక్షాటన చేయగా వచ్చిన ధనముతోటే నీ తాలూకు వ్రతాన్ని నేను చేస్తానని చెప్పి మనసులో సంకల్పించుకున్నాడు. ఆ సత్యదేవుడి దయ వల్ల ప్రతిరోజు కంటే కాస్త ఎక్కువ ధనమే ఆ యొక్క బ్రాహ్మణోత్తముడికి దొరికింది. ఇంటికి వచ్చి తన భార్యకి ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రత విధానం అంతా కూడా చెప్పాడు. అది మొదలు ఆ బ్రాహ్మణోత్తముడు ఆ మర్నాడే చక్కగా ప్రాతకాలం నేను నిద్ర లేచి కాలకృత్యాలన్నీ తెచ్చుకొని చక్కగా తలకి స్నానం చేసి బంధుమిత్రుల్ని బ్రాహ్మణోత్తములు అందరినీ కూడా ఆహ్వానించి ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేశాడు. అది మొదలు ప్రతి మాసమునందు, ప్రతి శుక్లపక్షమునందు ఏకాదశి నాడు, కృష్ణపక్షమునందు పౌర్ణమి నాడు చక్కగా ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తూ వచ్చాడు ఆ బ్రాహ్మణోత్తముడు. ఆ సత్యదేవుడి దయ వల్ల అష్టైశ్వర్యాలు కలిగి మహా ధనవంతుడిగా మారాడు. ఇలా ప్రతిసారి చేస్తూ ఉంటే ఓ రోజు ఆ పంతులు గారి ఇంటి ముందు నుంచి ఒక కట్టెలు అమ్ముకునేవాడు, ఈ సత్యన్న ఏంటి ఈరోజు పంతులు గారి ఇంటి ముందు ఈరోజు ఇంతమంది ఉన్నారు, ఇక్కడ ఏదో పూజ జరుగుతున్నట్టు ఉంది చూద్దామని చెప్పి తన నెత్తి మీద ఉన్నటువంటి ఆ కట్టెల మోపుని ఇంటి ముందు పెట్టి, పంతులు గారి ఇంటి ముందు పెట్టి లోపలికి వెళ్ళి ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతం అంతా కూడా చూశాడు. అయిపోయిన తర్వాత ఆ కథా అక్షింతలు వేసుకుని ఆ ప్రసాదాన్ని కూడా తిని చక్కగా పంతులు గారు పెట్టిన భోజనం తిని ఆ వ్రత విధానం గురించి పంతులు గారిని అడిగి తెలుసుకున్నాడు ఆ కట్టెలు అమ్ముకునేవాడు. తెలుసుకుని ఆ విధానం అంతా కూడా పంతులు గారు చెప్పగానే ఆ కట్టెలు అమ్ముకునేవాడు కూడా ఎంతగానో సంతోషించి, ఈరోజు సత్యదేవ, ఈరోజు కట్టెలమ్మగా వచ్చిన ధనంతో నేను కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తానని మనసులో సంకల్పించుకుని యథాప్రకారంగా ఆ కట్టెల మోపును నెత్తి మీద పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఆ సత్యదేవుడి దయ వల్ల ప్రతిరోజు కంటే ఈసారి ఎక్కువగా కాస్త ధనవంతులు షావుకారులు ఉన్న వీధిలో తిరిగాడు. ప్రతిరోజు కంటే కాస్త ఎక్కువ ధనమే దొరికింది. దొరకగానే ఇంటికి వచ్చి తన భార్య కూడా చెప్పాడు. యథాప్రకారంగా వారిద్దరూ కూడా కూర్చొని ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేశారు. అది మొదలు ఆ బ్రాహ్మణోత్తముడు ఈ కట్టెలు అమ్ముకునేవాడు ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ప్రతి మాసమునందు ప్రతి పక్షమునందు చేసుకుంటూ వచ్చి అంత్యమందు ఆ సత్యదేవుల్లోనే ఐక్యమైపోయారు. ఇది స్కాంద పురాణ ఇతిహాసం సత్యనారాయణ స్వామి వ్రతకల్ప ప్రథమ ద్వితీయోధ్యాయ సమాప్త. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అద తృతీయోధ్యాయ ప్రారంభ. ఆ సూత మహర్షి, ఓ మహామునులారా, మీకు మరి ఒక కథను చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. పూర్వకాలమునందు ఉల్కాముఖుడు అనేటువంటి ఒక రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారి ప్రత్యేకత ఏమిటయ్యా అంటే తన రాజ్యంలోని ప్రజలందరినీ కూడా కన్నబిడ్డల వలె పరిపాలిస్తూ చక్కగా అందరినీ కూడా సమానంగా చూసుకుంటూ వచ్చాడు. ఆయన ప్రతిరోజు కూడా ఉదయం నిద్ర లేవగానే కాలకృత్యాలు తీసుకుని చక్కగా తలకు స్నానం చేసి స్వర్ణభద్ర నదీ తీరాన, సముద్ర తీరాన ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి ఆ స్వామి భగవంతుడి ఆశీర్వాదం తీసుకుని, అలాగే పురోహితుల ఆశీర్వాదం తీసుకుని ఆ తర్వాత ఏ పనైనా ప్రారంభించేవాడు. ఇలా కొంతకాలం చేస్తూ ఉంటే అతనికి వయసు భయపడుతున్నది. అప్పుడు ఆ ఉల్కాముఖుడు అనే రాజుగారు ఆ బ్రాహ్మణోత్తముని అడిగారు, నాకా వయసు భయపడుతున్నది, నా తర్వాత నా రాజ్యపాలన సాగించడానికి నాకు పుత్ర సంతానం కలగలేదు, కాబట్టి పుత్ర సంతానం కలగడానికి ఏదైనా నోము కానీ వ్రతము కానీ పూజ కానీ ఉంటే చెప్పండి అని చెప్పి ఆ యొక్క <clears throat> బ్రాహ్మణోత్తముల్ని ఆ ఉల్కాముఖుడు అడిగాడు. అడిగితే సత్యనారాయణ స్వామి వారి వ్రతం అనేటువంటి ఒక వ్రతం ఉన్నది. ఆ వ్రతాన్ని ఎవరు ఏ కోరికతో చేస్తే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెప్పి ఆ వ్రత విధానం అంతా కూడా మొదటి అధ్యాయంలోని ఆ శ్రీ మహావిష్ణువు నారదుడికి ఏ విధంగా చెప్పాడో అలా చెప్పాడు. చెప్పగానే ఉల్కాముఖుడు రాజుగారు కాబట్టి చక్కగా ఉన్న పొలంగానే అదే దేవాలయ ప్రాంగణం దగ్గర శుభ్రంగా ఆ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని బ్రాహ్మణోత్తములు, బంధుమిత్రులు, రాజ్యంలో ప్రజలందరి సమక్షంలోని చేశాడు. ఇలా చేయగా చేయగా ఆ యొక్క రాజుగారికి చక్కగా ఒక పన్నెండు మగబిడ్డ కూడా పుట్టాడు. పుత్ర సంతానం కలిగింది ఆ సత్యనారాయణ స్వామి వారి దయ వల్ల. ఇలా యథాప్రకారంగా చేస్తూ ఉంటే ఆ సముద్ర తీరాన ఒక షావుకారు వ్యాపార నిమిత్తమై విదేశాల నుంచి వస్తూ మధ్యాహ్న సమయం అయింది, నేను విశ్రాంతి తీసుకుంటాను ఆ మర్రి చెట్టు కింద పడవను లంగరు వేయించండి అని చెప్పి భటులకేమో చెప్పాడు. చెప్పంగానే విశ్రాంతి తీసుకుందామని పడవ దిగి ఆ మర్రి చెట్టు కింద కూర్చుని ఇలా పడుకోబోతుంటే ఎదురుగా ఉన్న దేవాలయాన్ని చూశాడు. ఇక్కడ ఏంటి జనాలందరూ ఉన్నారు, ఇక్కడ ఏదో జరుగుతున్నట్టుంది అని చెప్పి చూడటానికి ఆ షావుకారు వెళ్ళాడు. వెళ్ళగానే అప్పుడు ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతం అంతా కూడా అయిపోయిన తర్వాత ఆ కథా అక్షంతలు తల మీద వేసుకుని ఆ యొక్క